ఫ్రెండ్స్ చూడండి.
అచ్చా, ఏయ్ ఏయ్, ఏమైందే?
ఏమైంది?
ఎవరు అరుస్తురు?
ఏమో నాకేం తెలుసు.
ఏయ్ ఏయ్, ఏమైంది?
అరే ఎందుకు కొడుతున్నావు నన్ను రాత్రిపూట? ఏమైంది ఇంత గట్టి కొడుతున్నావు? పనుకొని ఏమైంది?
అది ఎందుకు అట్లా అరుస్తున్నావు? పిచ్చి పట్టిందా?
నేనే మనిషినా? నాకు నిద్ర వస్తుంది.
అది అట్లా అరుస్తున్నాయింది?
నేనే మనిషినా? పిచ్చి ఇట్లా నీకు పిచ్చి ఇట్లా పట్టిందా?
మళ్ళీ ఎవరు అరుస్తురు?
నీ రాత్రిపూట పడుకోకుండా బాగా అలసిపోయినట్టున్నావు, రాత్రిపూట పడుకున్నావు.
కిటికీ బందే ఉంది.
నాకు ఎవరు సప్పుడు రాదు, నీకేమొస్తుంది? పండుకోరాదు. ఏడొస్తుంది సప్పుడు?
మంచం కింద ఏమైనా ఉందా?
పిల్ల మంచం కింద ఉన్నది పిల్ల.
ఏమైంది? ఆ? పిచ్చి పట్టిందా? అట్లా అరుస్తున్నావు
ఏ నా ఎంబడు దోమ
ఏంది? ఏమైంది? ఉమ్.
లేదు ఉందే. ఎందుకే
నిమ్మకాయ తిప్పి పడేస్తా. నేను పిచ్చి పట్టినట్టు ఎందుకు పోతావు అటు ఇటు? ఉమ్.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ. అబ్బా.
నా మీద ఎంత ఇది ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, మా రాజేష్ అయితే నేను నిజంగానే గాలి సోకిందేమో అనేసి భయపడ్డాడు. మస్తు ఇదయ్యిండు, భయపడ్డాడు. చూద్దాం ఇప్పుడైతే లోపలికి వచ్చినాక చెప్తా. ఫ్రెండ్స్ చూసిరు కదా, చూసిరు కదా మా రాజేష్ అయితే నిజంగా భయపడ్డాడు. నాకు నిజంగానే ఏదో అయ్యింది అనుకుంటుండు, నాకు గాలి సోకిందేమో అనేసి అనుకుంటుండు. ఏమంటాడు, నిమ్మకాయ అయితే తీసుకొని బయటకి అయితే వెళ్ళిండు. నాకు ఇక మా కళ్ళన్నీ వాటర్తో తుడుస్తాడు, ఇక వండుకుంటాడు. నిజంగానే అనేసి అనుకుంటుండు. కానీ నేను వీడియో పెట్టి చూస్తు చేస్తున్నాను తెలిసింది అనుకో ఇక దంచుతాడు. ఎందుకంటే ఫుల్ నిద్రలు ఉన్నాయి, నిజంగా నిద్ర డిస్టర్బ్ అయిపోయింది పాపం. పాపం పొద్దున్నే స్కూల్ బస్ నడిపి సాయంత్రం వస్తాడు ఆయన. నిజంగా నిజంగా అనుకోకుండా నేను ఐడియా వచ్చింది, ఇక నిద్ర మొత్తం డిస్టర్బ్ చేసేసిన. నిజంగా ఆయన ఇదైపోయిండు. ఇప్పుడు ఒకవేళ లోపలికి వచ్చింది అనుకో, వీడియో తీస్తున్నాను చూసిండు అనుకో, ఇక దంచినా దంచుతాడు. ఎందుకంటే ఓకే నా ఫ్రెండ్స్, ఇక బాయ్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.